నమస్తే, welcome to hmtv. నేను సుష్మిత. మానవ శరీరం ఒక యంత్రం లాంటిది. అటువంటి పరిస్థితిలో కాలానుగుణంగా శుభ్రం చేయడం చాలా ముఖ్యం. తద్వారా ఇది ఎటువంటి సమస్య లేకుండా చాలా కాలం పాటు బాగా పనిచేస్తుంది. వాస్తవానికి కలుషితమైన వాతావరణంలో జీవించడం, అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్ల కారణంగా శరీరంలో టాక్సిన్స్ పేరుకుపోవడం ప్రారంభమవుతాయి. దీని కారణంగా దాని రోగ నిరోధక శక్తి తగ్గడం ప్రారంభమవుతుంది. దీంతో ఒక వ్యక్తి అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు చాలా రెట్లు పెరుగుతాయి. అటువంటి పరిస్థితిలో శరీరం సరిగ్గా పనిచేయడానికి నిర్విషీకరణ అవసరం. దీనికోసం మందుల ఎంపిక కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నప్పటికీ ఇది సహజ పద్ధతిలో కూడా చేయవచ్చు. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడంలో, డీటాక్సిఫికేషన్లో కూడా సహాయపడే వేసవి పానీయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శరీరాన్ని డీటాక్సిక్ చేసే డ్రింక్స్ ఇవే. కొత్తిమీర నీరు ఉదయాన్నే ఖాళీ కడుపుతో త్రాగడానికి ఇది మంచి పానీయం. శరీరంలో పేరుకుపోయిన అదనపు నీటిని తొలగించడానికి ఇది సహజ మూత్ర విసర్జనగా పనిచేస్తుంది. ఇది శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తిని ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. శరీరంలో జీవక్రియను నియంత్రించడంలో సహాయపడే కాలేయ ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఎన్సిబిఐలో ప్రచురించబడిన ఒక అధ్యయనం ప్రకారం కొత్తిమీరలో యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో, క్యాన్సర్ను నివారించడంలో, దాని పెరుగుదలను నియంత్రించడంలో సహాయపడతాయి. పుదీనా, అల్లం, దోసకాయ, నిమ్మకాయ. ఇది ఒక శక్తివంతమైన డీటాక్సిక్ డ్రింక్. ఎందుకంటే ఇందులో కలిసి పనిచేసే పదార్థాలు ఉంటాయి. అల్లం జీర్ణక్రియకు సహాయపడే ఒక మూలం. ఇది మీ కడుపుని శుభ్రపరుస్తుంది. నిమ్మకాయ మీ శరీరాన్ని ఆల్కలైజ్ చేయడంలో సహాయపడుతుంది. పుదీనా మీ వ్యవస్థను శుభ్రపరుస్తుంది. స్ట్రాబెర్రీలలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి. ఇన్సులిన్ స్థాయిలకు సహాయపడతాయి. ఈ నీరు నిమ్మరసంతో కలపడం వల్ల జీర్ణక్రియకు pH స్థాయిలను సమతుల్యం చేస్తూ శరీరాన్ని నిర్విషీకరణ శుభ్రపరచడంలో సహాయపడుతుంది. ఇక జీలకర్ర నీరు. జీలకర్ర నీటి మిశ్రమాన్ని తాగడం వల్ల మీ శరీరాన్ని నిర్విషీకరణ అవుతుంది. దాని నుండి తయారైన నీరు శరీరంలోని అన్ని విషాలను తొలగించడం, ఆకలి హార్మోన్లను అణిచివేయడం, జీవక్రియను వేగవంతం చేయడం, ఇలా ఎన్నో రకాలుగా సహాయపడుతుంది.